నేను ఒక కేసు మీద స్టాండ్ తీసుకొని పోటాపోటీగా నేను అన్ని విధాలుగా పరిచన చేస్తుంటే ఆ కేసులో ఉన్నటువంటి సాక్షులు ఎవరైతే ఉన్నారో one by one, one by one ఆటోమేటిక్గా చనిపోతున్నారు. అసలు వీళ్ళందరూ ఎందుకు చనిపోతున్నారు? వాళ్ళంతటా వాళ్ళే ఏదన్నా సమస్యలతో చనిపోతున్నారా, లేకపోతే వీళ్ళు చనిపోనీకే ఎవరన్నా కారణం అవుతున్నారా? దీని వెనకాల ఏం కుట్ర ఉన్నది? ఇప్పుడు నేను చెప్పేది ఆడ ముచ్చట్నో కాదు, మన తెలంగాణలో సస్పెన్స్గా మారుతున్నటువంటి ఈ మరణాల మిస్టరీని అయ్యా. దీని మీద రేవంత్ రెడ్డి సారు మస్తు గరం మీద ఉన్నాడు. అగ్గో రేవంత్ రెడ్డి సార్కు ఈ మరణాలకు ఏందయ్యా గొల్లెం సప్పుడు అని అంటే వార్త పురాగా తెచ్చిన చూడుండ్రయ్యా మీరే.
తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సారు సంచలన ప్రకటన చేసిండయ్యా. మళ్ళొక పారి టాలీవుడ్లో డ్రగ్స్ ప్రకంపనలు మొదలైనట్టే తెలుస్తున్నది. ఇక ప్రముఖ నిర్మాత కేదారు దుబాయ్లో మరణం చెందిన ముచ్చట మనం పేపర్లల్లా టీవీలల్లా చూడనే చూసినాం. ఇక ఆయన మీద అనుమానాలు ఉన్నాయి అనుకుంటా ఒక మాటనైతే చెప్పిండయ్యా రేవంత్ రెడ్డి సారు. డ్రగ్స్ కేసు నిందితులంతా ఒకళ్ళ తర్వాత ఒకరు ఎందుకు ఇట్లా చచ్చిపోతున్నారు, దీని మీద విచారణ పక్కా జరగాలనుకుంటా సీఎం రేవంత్ రెడ్డి సార్ అనుడు తేనె తుట్టను కదిపినట్టు అవుతున్నదని అంటున్నారు ఈ ముచ్చటెరికైనా ప్రతి ఒక్కరు. టాలీవుడ్ డ్రగ్స్ కేసు ఎన్నో నెలల సంది విచారణలోనే ఉన్నది. ఇక ఈ డ్రగ్స్ పంచాయతీలల్లా సినిమాలకు సంబంధించినటువంటి పెద్ద పెద్ద ప్రొడ్యూసర్లు, డైరెక్టర్లకు కూడా ప్రమేయం ఉన్నది. ఇందులో కొంతమంది నటీనటులు కూడా పాల్గొన్నారు, వాళ్ళది కూడా హస్తం ఉన్నదని చెప్పి ఒకవైపు ఆరోపణ బలంగా వినపడతా అంటే, ఇప్పుడు సాక్షాత్తు ముఖ్యమంత్రి స్టేట్మెంట్ ఈ తిరిగా ఇచ్చుడుతోని పోలీసులు కూడా ఒక్కసారి అవాక్కయ్యి మళ్ళా పోయిన కేసులను తిరగదోడే పనుల పడ్డారట. ఇక కేదార్ అనేటైన మరణం టాలీవుడ్లో భారీ ప్రకంపనలనే క్రియేట్ చేసిందని చెప్పాలి. అందులో దుబాయ్లో చనిపోవడం, ఇప్పటి వరకు సుతం మృతదేహం ఇక్కడికి రాకపోవడు అన్నది చాలా అనుమానానికి దారితీస్తున్నది. ఇక ఈ కేదార్ అనేటైన టాలీవుడ్లో చాలా పెద్ద ప్రముఖులకైతే అత్యంత సన్నిహితుడు అంట, గొప్ప స్థితికి పోయినోడట. ఇక అక్కడి నుంచి మళ్ళా కింది స్థాయికి వచ్చిండయ్యా. అయినా కూడా ఆయన స్నేహాలు మాత్రం బలంగానే ఉన్నాయి. అయితే ఇప్పుడు కేదార్తో సాన్నిహిత్యం ఉన్న వాళ్ళంతా సైలెంట్గా ఉన్నారట. తెరవెనక ఎవరు సాయం చేస్తున్నారు, ఎవరు ఈయనకు మద్దతు తెలిపిలు, అసలు ఈయన ఉన్నట్టుండి చనిపోవడానికి కారణాలు ఏంది, ఇవన్నీ పోలీస్ ఇన్వెస్టిగేషన్లో బయటపడితే తప్ప ఈ డ్రగ్స్ మహమ్మారి కేసునైతే మనం ఛేదించలేమని చెప్పి పోలీస్ పెద్దసార్లు కూడా అంటున్నారు. ఇప్పుడు ఈ టాపిక్ ఏదైతే ఉన్నదో రేవంత్ రెడ్డి సారు అన్న మాటలు ఇప్పుడు పెద్ద ప్రకంపనలు సృష్టిస్తున్నాయి. పొలిటికల్గా టర్న్ తీసుకున్నడే కాకుండా పొలిటికల్ గానే పెద్ద హీటునే రేపుతున్నదయ్యా. ఇప్పుడు ఈ డ్రగ్స్ ముచ్చట చాలా రోజుల తర్వాత మళ్ళా ఈ కేదార్ అనేట ఆయన చనిపోవడంతోని రేవంత్ రెడ్డి సారు పెట్టిన ట్వీట్తోని ఆయన అన్న మాటలతోని మళ్ళా హాట్ టాపిక్ అయ్యింది. మరి అసలు ఈ డ్రగ్స్ పంచాయతీ ఏంటిది, ఉక్కు పాదంతో అణిసివేస్తామని చెప్పి రేవంత్ సార్ చెప్పిండు కదా, మరి ఆ విధంగానే ఈ డ్రగ్స్ మహమ్మారిని తెలంగాణ నుంచి తరిమి కొట్టుడే కాకుండా ఎక్కడ కూడా ఈ మాట వినబడకుండా చేస్తే గదే 10,000 దండాలు పెడుతున్నారు డ్రగ్స్ బారిన పడి జీవితాలను ఆగం చేసుకుంటున్న వాళ్ళ వార్తలను విన్న ప్రతి ఒక్కరు.